హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఎవరికైతే ఆయిలీ స్కిన్తో బాధపడుతున్నారో వారికి ఆయిల్ స్కిన్ అనేది పోగొట్టడానికి, తర్వాత pigmentation సమస్య, దీన్ని మలేజ్మా అని అంటారు, మంగుమచ్చలు అని అంటారు. ఇలా మంగుమచ్చలు ఉన్నవారికి కూడా అద్భుతంగా పనిచేసే ఒక గృహ చిట్కాని ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఎవరికైతే ఆయిలీ స్కిన్ ఉంటుందో, అంటే ఫేస్ పైన ఎప్పుడు ఆయిల్ కనిపించేవారు ఎవరైతే ఉంటారో వారికి, మరియు మంగుమచ్చలు ఉన్నవారికి, మీరు చూస్తున్నారు కదా, ఇలా జాజికాయలను తీసుకోండి. జాజికాయలను కొన్నింటిని తీసుకొని ఇలా చూర్ణంలాగా మిక్సీలో వేసి ఇలా చూర్ణంలాగా చేసి పెట్టుకోండి. ఇది జాజికాయల చూర్ణము. మీరు అప్లై చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక రోల్ తీసుకొని అందులోకి ఒక పావు టీ స్పూను మోతాదు రొట్లు వేసి ఒకసారి ఇలా నూరండి. ఇది ఆల్రెడీ మిక్సీ జార్లో మంచి పౌడర్ లాగా చేసిందే, అయినా సరే మనం ఎప్పుడైతే ఫేస్ పైన అప్లై చేస్తామో అప్పుడు మళ్ళీ ఒకసారి ఒక చిన్న రోల్ తీసుకొని ఒకసారి ఇలా నూరి, ఇవి చూస్తున్నారు కదా పాలు, పాలను కాస్తని వేయండి. అంటే ఫేస్కు అప్లై చేయడానికి ఒక లేపనం కావాలి కాబట్టి పేస్ట్ లాగా తయారు చేయడానికి కాస్తన్ని, అంటే ఒక వన్ టీ స్పూను రెండు టీ స్పూన్ల మోతాదు పాలను పోసి ఒకసారి ఇలా బాగా నూరండి. నూరాక ఇది రెడీ అయిపోతుంది. ఎవరైతే ఈ pigmentation సమస్యతో బాధపడుతున్నారో, ఎవరైతే ఈ ఆయిల్ స్కిన్తో బాధపడుతున్నారో వాళ్ళు ఈ యొక్క పేస్ట్ను వీక్లీ టూ టైమ్స్, అంటే వారంలో రెండు సార్లు ఇలా ఫేస్ పైన దీన్ని అప్లై చేసి ఒక ఐదు నుండి ఆరు ఏడు నిమిషాల వరకు, ఎక్కువగా ఉంచుకోకూడదు ఫేస్ పైన, ఒక ఐదు నుండి ఆరు ఏడు నిమిషాల వరకు ఉంచేసుకొని కడిగేసుకుంటూ ఉండండి. ఇలా ఈ జాజికాయతో తయారు చేసినటువంటి లేపనాన్ని ఫేస్ పైన అప్లై చేయడం వల్ల ఆ యొక్క సమస్యలు అనేది అతి తొందరలోనే తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.